అందరికీ నమస్కారం అండి. మనం కొంతకాలంగా న్యూస్ పేపర్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఒక వార్త అనేది చూస్తున్నాం. అదేంటంటే, మనం పోస్ట్ ఆఫీస్లో కానీ 200 రూపీస్ పే చేసి అకౌంట్ ఓపెన్ చేసుకుంటే దాదాపు 1500 రూపాయలు అకౌంట్లో పడతాయి అనేటటువంటి విషయం ఒకటి జనాల్లోకి బాగా ప్రచారంలోకి వస్తుంది. ఇదంతా వాస్తవం అయితే కాదండి. ఎందుకంటే గవర్నమెంట్ అనేది కేవలం మీ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ యాక్టివేట్ చేసుకోండి మాత్రమే చెప్పడం జరిగింది. అంటే ఒక ఆధార్కి లేటెస్ట్గా ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయడం జరిగితే కనుక ఆ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ జరిగింది అంటారు. ఎన్పిసిఐ మ్యాపింగ్ వల్ల యూజ్ ఏంటంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏదైతే డీబీటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, నగదు బదిలీ పథకాలు ఉంటాయో, ఎవరికైతే అమౌంట్ క్రెడిట్ చేయాలి వాళ్ళ అకౌంట్లో అనే స్కీమ్స్ ఉంటాయో, ఆ స్కీమ్స్ ద్వారా నేరుగా వాళ్ళ ఆధార్ కార్డుకు ఏ అకౌంట్ అయితే లింక్ ఉందో ఆ అకౌంట్లోకి ఈ అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది నేరుగా ఆన్లైన్ ద్వారా. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, అందించేటటువంటి ఈ డీబీటీ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసము మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోండి అని చెప్పడం మాత్రం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మన స్టేట్లో మనం చూసుకున్నట్టయితే ఆంధ్రాలో చాలామంది కూడా పోస్ట్ ఆఫీసుల దగ్గర జనాలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా జనాలు బార్లు తిరగడం జరుగుతూ ఉంది. ఇదంతా కేవలం 200 రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లోకి 1500 రూపాయలు అమౌంట్ జమ చేయడం జరుగుతుంది అనేటువంటి ఒక దుష్ప్రచారం అనేది ప్రజలకి బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇదైతే వాస్తవం కాదు. ఒక గవర్నమెంట్ అనేది అకౌంట్లలోకి డబ్బులు జమ చేయాలి అనుకుంటే అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావచ్చు లేదా బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఏ అకౌంట్కైనా కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఏ అకౌంట్కి అయితే ఉంటుందో ఆ అకౌంట్లకి అమౌంట్ అనేది ఆటోమేటిక్గా క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందో లేదో చెక్ చేయించుకోండి. ఒకవేళ బ్యాంకులో కానీ అకౌంట్ ఉన్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. అంతేగాని కేవలం పోస్ట్ ఆఫీస్లో మాత్రమే అకౌంట్ ఓపెన్ చేసి అమౌంట్ పడుతుంది అనేది అయితే వాస్తవం కాదు. ఏదైనా ఒక ప్రభుత్వం అనేది అటువంటి పథకాలు ప్రవేశపెట్టినట్లయితే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఏ అకౌంట్కి అయితే మ్యాపింగ్ అనేది జరుగుతుందో ఆ అకౌంట్లో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా, బ్యాంక్లో అకౌంట్ ఉన్నా ఒకసారి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందో లేదో మీ బ్రాంచ్కి వెళ్ళి అడిగి తెలుసుకోండి. అంతేగాని పొద్దున లేచినప్పటి నుంచి ఊరికే పిల్లా పాపలతోటి ఎండనక వాననక చల్లనక పోస్ట్ ఆఫీసుల దగ్గర జనాలు బారులు తీరడం వల్ల ప్రజలకి ఇబ్బంది తప్పితే దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఈ వాస్తవాన్ని గ్రహించండి. 200 రూపాయలు అకౌంట్ ఓపెన్ చేస్తే 1500 రూపాయలు అకౌంట్లో పడతాయి అనేది దుష్ప్రచారం మాత్రమే, వాస్తవం అయితే కాదనేది అందరూ తెలుసుకోండి. ఓకేనా? Thank you అండి.